ఒక చిన్న గ్రామంలో ఒక ఎలుక ఉదయం ఉత్సాహంగా నిద్రలేచింది. ప్రతిరోజు దాని లక్ష్యం ఒక్కటే, తినడం, తినడం, ఇంకా ఎక్కువ తినడం. ఒక రోజు, ఆ ఎలుక పక్కనే ఉన్న ఓ ఇంట్లో దొంగచాటుగా ప్రవేశించింది. అక్కడ పెద్ద పెద్ద బ్రెడ్ ముక్కలు, తీయటి చక్కెర గుళికలు, ఎన్నో పప్పులు ఒక టేబుల్ మీద ఉన్నాయని చూసింది. ఆ దృశ్యాన్ని చూసి ఎలుక కన్నులు ఉప్పొంగిపోయాయి. ఒక క్షణం కూడా ఆలోచించకుండా, టేబుల్ మీదకి దూకి, ఆహ్లాదంగా తినడం మొదలుపెట్టింది. బ్రెడ్ ముక్కలు, చక్కెర గుళికలు, పప్పులు దొరికినంత తింటూ తన పొట్టను నిండుగా నింపేసింది. తినడం ఆపకుండా, చివరికి అది గుండ్రంగా, పొట్టవాడిగా మారిపోయింది. తిన్న తర్వాత, గోడలో ఉన్న ఓ చిన్న రంధ్రం గుండా బయటకు వెళ్లాలని ప్రయత్నించింది. కాని ఓహో! ఇప్పుడు దాని పొట్ట చాలా పెద్దగా ఉంది. ఎంత ప్రయత్నించినా రంధ్రం గుండా బయటపడలేక కొట్టుమిట్టాడింది. చివరకు దారి లేదని అర్థం చేసుకుని, ఆ రంధ్రం పక్కనే విచారంగా కూర్చుంది. కొద్దిసేపటి తర్వాత, ఓ ముసలైన తెలివైన ఎలుక అక్కడికి వచ్చింది. చిన్న ఎలుకను చూసి నవ్వుతూ ఇలా చెప్పింది, ఓ తిండిపోతు ఎలుకా! నువ్వు ఎక్కువ తిన్నావు కాబట్టి ఇప్పుడు ఇక్కడే ఉండి కాస్త బరువు తగ్గాలి. ఇకపై తినేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించు. ఆ రోజు నుండి, చిన్న ఎలుక ఒక గొప్ప పాఠం నేర్చుకుంది. తినడం మంచిదే కాని, మితిమీరితే సమస్యలు తప్పవు.